హాయ్ అండి. ఎంతో ఇష్టమైన వంకాయ రోటి పచ్చడి అండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. మూడు వంకాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకుని నూనెలో వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అదే ప్యాన్లోకి ఐదు ఆరు ఎండుమిరగాయలు తీసుకుని అవి కూడా వేయించుకోవాలి. అవి అవి ప్లేట్లోకి తీసుకుని రోట్లోకి ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలి. తర్వాత దానిలోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని దంచుకోవాలి. దాంట్లో మళ్ళీ ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. దాంట్లోకి ఇప్పుడు ఇందాక వేయించుకున్న వంకాయలు దాంట్లోకి వేసుకోవాలి. దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జు, ఇందాక వంకాయలును ఎండుమిరపకాయలు వేయించుకున్నాక కొంచెం ఆయిల్ మిగిలింది కదండి, ఆయిల్ దీంట్లో కలుపుకోవాలి. తాలింపు వేయకుండానే ఈ చట్నీ ఎంతో బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.